చిన్న క్లారిటీ ఉంది సార్. స్పాట్ మీద చెప్పినట్టు అయిపోయిందని చెప్పాను.
పాత్రికేయ మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరికీ నమస్కారం. సరిగ్గా సంవత్సరం క్రితం మూడవ తారీఖు యావత్ రాష్ట్ర ప్రజలందరికీ మరి కాంగ్రెస్ పార్టీ పరంగా ఈరోజు సంవత్సరం పూర్తి చేస్తా ఉన్న సందర్భంలో ప్రజలందరి ఆశీర్వాదం సంవత్సర కాలం పాటు మాపై నమ్మకం ఉంచుకొని మేము చేసిన అభివృద్ధి, మేము చేసే సంక్షేమానికి ఆశీర్వాదం ఇస్తూ రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా మీ ఆశీర్వాదాన్ని కోరటానికి రేపు నాలుగవ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో పాటు కేబినెట్ సహచరులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు పెద్దపల్లి బహిరంగ సభ ఉద్దేశించి మాట్లాడతారు. రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానంగా పెద్దపల్లి జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపన కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు. చాలా సంవత్సరాలుగా చాలా సంవత్సరాలుగా వేచి చూస్తా ఉన్న ఈ రాష్ట్ర రైతాంగ సోదరులు, ప్రధానంగా ధర్మపురి, పెద్దపల్లి, రామగుండం, మంథని చిట్ట చివరి రైతు సోదరులకి పత్తిపాక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పడంతో రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు దాని విషయంలో ప్రకటన చేయటం జరుగుతుంది. సంబంధించి మీ శాసనసభ్యులు విజయరమణారావు గారి విజ్ఞప్తి మేరకు మేమందరం కూడా మొదటగా ఇక్కడ బస్ డిపోను ఏర్పాటు చేసే కార్యక్రమం రేపు శాంక్షన్ చేయబడతా ఉంది.
దాంతోపాటు పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఎప్పుడో పది సంవత్సరాల క్రితం మొదలుపెట్టిండ్రు మా సోదరుడు Vijayaramarao, bypass road Sultanabad Peddapalli bypass రోడ్డుకు సంబంధించిన ఫౌండేషన్ కూడా వేయబోతా ఉన్నారు. దాంతోపాటు రామగుండం నియోజకవర్గానికి సంబంధించిన ఆర్అండ్బి రోడ్లు అరవై కోట్ల రూపాయలతో అక్కడ ఆర్అండ్బి రోడ్లకు కూడా ఫౌండేషన్ స్టోన్ అయిపోతా ఉన్నారు. మంథని నియోజకవర్గానికి సంబంధించి ఆర్అండ్బి రోడ్లు నియో పెండింగ్ ఉన్నాయి కూడా ఫౌండేషన్ స్టోన్ అయిపోతా ఉన్నారు. ఇదేమనుందా? మహిళా సోదరిమణులకు సంబంధించి స్వశక్తి మహిళా ప్రాంగణం కూడా శాంక్షన్ చేస్తూ రేపు వారికి కూడా ఫౌండేషన్ స్టోన్ అయిపోతా ఉన్నారు. మెస్ ఛార్జీలు పెంచినాం, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం, ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించి కూడా దానికి ఒక ఫ్రేమ్ వర్క్ ఇచ్చి ఏదైతే మేము ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మొదలుపెట్టింది, గత ప్రభుత్వాలు నీరు గార్చిండ్రు, మళ్ళా పటిష్టంగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాం, చేయబోతాం. ఉమ్మడి జిల్లాకు సంబంధించి ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల కొత్త ఇళ్ల నిర్మాణ కార్యక్రమాలను కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. అదేవిధంగా మా జిల్లా గ్రంథాలయ కమిటీ చైర్మన్ మా సీనియర్ నాయకులు అన్నయ్య గౌడ్ గారు, వారి అధ్యక్షతన ముఖ్యమంత్రి గారు జిల్లా గ్రంథాలయ నూతన భవన నిర్మాణ కార్యక్రమం, ఆ భవన నిర్మాణం కూడా ఆషామాషిగా లేకుండా మరి ఆన్లైన్ పరంగా, IT పరంగా కొత్త టెక్నాలజీని ఉపయోగించుకొని జిల్లా కేంద్రంలో రేపు శంకుస్థాపన చేస్తా ఉన్నారు. మొదటి విజయం మా అన్నయ్య గౌడ్ గారిది, మా విజయ రమణారావు గారిది, మా రాజ్ ఠాకూర్ గారిది.